గురుభ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎక్కువగా మీకు వాహన ప్రమాదాలు అవుతూ ఉన్నాయా? ఒకవేళ అలా జరుగుతూ ఉంటే కనుక మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే వాహన ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి అంటే గురుబలం లేదు అని అర్థం. వాహన ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలనేటటువంటిది ఒక చిన్న పరిహారం ద్వారా చెప్తాను, మీరు చక్కగా పాటించండి. ఆ పరిహారంలోకి వెళ్ళడానికి ముందు ఒక చిన్న గమనిక. అదేమిటంటే, ఇప్పటివరకు మనం శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ ద్వారా అప్లోడ్ చేస్తూ ఉన్నటువంటి వీడియోలన్నింటినీ కూడా మీ యొక్క గ్రూపుల్లో పోస్ట్ చేయడం జరుగుతోంది. ఇదే ఆఖరి వీడియో. ఇక పైన మీ వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఫేస్బుక్ గ్రూపుల్లో కానీ ఈ వీడియోలు పోస్ట్ చేయబడవు. ఎవరైనా కనుక ఈ వీడియోల్ని చూడాలి అనుకుంటే, ఇక తర్వాత తర్వాత మేము చెప్పేటటువంటి వీడియోల్ని చూడాలనుకుంటే కనుక తప్పనిసరిగా మా శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియోలు లభిస్తాయి. ఇకపై ఫేస్బుక్లో కానీ గ్రూపుల్లో కానీ వాట్సాప్లో కానీ మెసెంజర్లో కానీ మేము పోస్ట్ చెయ్యం. మీరు ఖచ్చితంగా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూడాల్సి ఉంటుందన్నమాట. ఇక పరిహారంలోకి వెళితే, ఎక్కువగా వాహన ప్రమాదాలు అవుతున్నాయి అని అనుకునేటటువంటి వాళ్ళు, వాహన ప్రమాదాలు జరుగుతాయని భయపడేటటువంటి వాళ్ళు ఒక చిన్న పరిహారం పాటించండి. అదేమిటయ్యా అంటే, ఒక పదకొండు కుంకుడుకాయలు తీసుకోండి. ఆ కుంకుడుకాయల్ని జాగ్రత్తగా వలవండి. దాని లోపల కుంకుడుకాయ గింజలు నలుపు రంగులో ఉంటాయి. ఆ గింజల్ని పదకొండు గింజలను తీసుకుని గంధము కుంకుమతో అలంకరణ చేసి అష్టమి రోజున కానీ పౌర్ణమి రోజున కానీ అమావాస్య రోజున కానీ ఒక ఎరుపు రంగు బట్టలో మూట కట్టండి. వాటిని కట్టి మీరు ప్రయాణించేటటువంటి వాహనంలో ఒక చోట పెట్టండి. ఉదాహరణకి మీరు కారు ఉందనుకోండి, కారులో డిక్కీలో పెట్టేసుకోండి ఆ మూటని. మోటార్ సైకిల్ ఉందనుకోండి, ట్యాంకు పైన పెట్రోల్ ట్యాంకు పైన జిప్పు ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసుకోండి. ఇది కనుక మీరు పరిహారం పాటించారంటే వాహన ప్రమాదాలు జరగవు. ఒకవేళ జరిగినా కూడా ఎటువంటి ప్రమాదము లేకుండా మీరు బయటపడడానికి ఆ యొక్క దేవతలు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఈ వీడియోని మీరు శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తూ ఉన్నారు. మనం తరువాతి వీడియోలో, రాబోయే వీడియోలో అప్పులు తీరడానికి పరిహారాలు, మనం ఎవరికైనా అప్పిస్తే ఆ అప్పులు వెనక్కి ఎలా తిరిగి రావాలనేటటువంటి దానికి పరిహారాలు, ఇచ్చినటువంటి అప్పులన్నీ కూడా వసూలు అవ్వడానికి పరిహారాల గురించి మనం తర్వాయి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫేస్బుక్లో కానీ లేదా వాట్సాప్ అకౌంట్లో కానీ ఈ వీడియోని మీరే పోస్ట్ చేసుకోండి. ఇదే ఆఖరు వీడియో. ఇక పైన మేము పెట్టేటటువంటి వీడియోలు ఏవి కూడా ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ అప్లోడ్ చేయబడవు. మీరు ఖచ్చితంగా మా శ్రీ Chirravuri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రమే చూడాల్సి ఉంటుంది. జయం.